హాయ్ అండి, welcome back to channel Tanshitha collection. Tanshitha కలెక్షన్లో అయితే శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఇలా అలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇలా మనకి బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. ఇది మనకి కింద ఇలా వస్తుంది, పైన రాదు ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే వేస్తాను. నచ్చినట్టు కనుక అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇలా కలర్ కాంబినేషన్ ఇచ్చిండు. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్ ఇచ్చిండు మనకి. చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మెహందీ గ్రీన్ ఉంది, ఆపోజిట్ ఇలా బ్లౌజ్ ఇచ్చాడు మనకి. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్లో ఉందండి క్లాత్. చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నచ్చినట్టు కనుక అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? గ్రీన్ ఇచ్చిండు, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఇచ్చిండు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది రెడ్. రెడ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. మొత్తం టోటల్గా 8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి. చాలా అంటే చాలా బాగుంది. 2 టైమ్స్ ఇది తేవడము మనకి దివాళీ ఆఫర్లో తక్కువ ప్రైస్లో ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఉంది. కావాలని అనుకున్న వాళ్ళు తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే బ్లౌజ్ వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే 8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే కనుక ఆర్డర్ పే చేసుకోండి. 950 free shipping all over India. Bye మరి.
బాయ్.